హలో అండి, ఈరోజు అయితే మేము Ramatheertham templeకి అయితే వెళ్తున్నాము. ఇది నెల్లిమర్ల, మనకి విజయనగరం ఉంటుంది కదా, సో విజయనగరంకి వెళ్ళే ముందు నెల్లిమర్ల వస్తుంది. సో నెల్లిమర్ల ఆర్చ్ దగ్గర ఆ లోపలికి మనం వెళ్ళాలన్నమాట ఈ టెంపుల్కి అయితే. సో ఈ టెంపుల్కి అసలు రామతీర్థం అనే పేరు ఎందుకు వచ్చింది, ఈ గుడి విశిష్టత, వీటన్నిటి గురించి వీడియోలో మనం తెలుసుకుందాం. టెంపుల్ కన్నా ఆ టెంపుల్కి వెళ్ళే రూట్ ఎంత బాగుందంటే రోడ్స్ కానివ్వండి, ఆ నేచర్ అయితే చాలా బాగుందన్నమాట. పక్కనే మనకి చిన్న చిన్న లేక్స్ ఉంటాయి. అండ్ అలానే మంచిగా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఎవరైనా ఇట్లా కార్తీక వనభోజనాలకు వెళ్తూ ఉంటారు కదా, సో వాటికి కూడా ఇది మంచి ప్లేస్ అన్నమాట. మంచిగా చాలా పీస్ఫుల్గా చల్లగా చాలా బాగుంది. నేచర్ని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయాలి. ఆ వెళ్ళే మార్గం అయితే నాకు చాలా బాగా అనిపించింది అసలు. అటు ఇటువైపులా మంచిగా పచ్చని పొలాలు, పచ్చని చెట్లతోటి మంచిగా చాలా బాగుంది అసలు. పురాతన కాలంలో కొండలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. సో నార్మల్గా మనం ఎప్పుడు చూసిన కొండలకి ఈ కొండలకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ కొండలు చూడండి ఎలా ఉన్నాయో. గ్రీన్గా ఇటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ కొండలు చూడండి ఎలా ఉన్నాయో. సో డిఫరెన్స్ అయితే ఉంది. ఈ గుడి యొక్క ప్రత్యేకత, విశిష్టత ఇప్పుడు మనం తెలుసుకుందాము. ద్వాపర యుగంలోని పాండవులు ఈ ప్రాంతంలో అరణ్యవాసం చేసేవారంట. సో చేసినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముని రమ్మని అడిగారు. సో నేను రాను, కానీ మీకు ఒక విగ్రహాన్ని ఇస్తాను, ఆ విగ్రహాన్ని పట్టుకొని మీరు వనవాసానికి వెళ్ళండి అని చెప్పేసి అన్నారంట. సో ఆ విగ్రహమే సీతారామ లక్ష్మణుల విగ్రహం అనమాట. సో అది తీసుకొని పాండవులు ఈ ప్రాంతానికి వచ్చి అరణ్యవాసం చేశారు. రోజు ఆ విగ్రహానికి అర్చన కూడా చేసేవారంట. కొన్ని రోజుల తర్వాత ఇంకా వేరే ప్లేస్కి వెళ్దామని అనుకొని ఇంకా ఆ విగ్రహాన్ని వేదగర్భుడు అనే ఒక వైష్ణవ స్వామికి దాన్ని ఇచ్చి రోజు దీనికి అర్చన చెయ్యండి అని చెప్పేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోయారనమాట. వేదగర్భుడు కొన్ని రోజులు ఆయన, ఆయన కుమారుడు కలిసి అర్చన చేశారు. కొంతకాలం తర్వాత ఆ ప్రాంతంలో ఏంటంటే బుద్ధిస్టుల దాడి ఎక్కువైపోయింది. సో ఆ బౌద్ధులు మళ్ళీ వీటిని కనుక చూసారంటే ఈ విగ్రహాన్ని దీన్ని ధ్వంసం చేస్తారనేమో అన్న ఉద్దేశంతో ఒక భూగర్భం నందు దాచిపెట్టేశారు. 16వ శతాబ్దంలోని విజయనగర మహారాజు గజపతి మహారాజు ఉండేవారు కదా. సో ఆయన ఒక కోటను అయితే అక్కడ నిర్మించుకున్నారు. నిర్మించి అక్కడ రాజ్యపాలన చేసేవారు. ఆ సమయంలోని ప్రజలందరూ ఈ అరణ్య ప్రాంతమునకే వచ్చి కట్టెలు కొట్టుకుని వెళ్ళి జీవనం సాగించేవారు. ఇంతలో ఒకరోజు ఏమైందంటే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు, పెద్ద వర్షం, దాంతో సో ప్రజలందరూ కూడాను భయభ్రాంతులయ్యి అటు ఇటు పరుగులు తీస్తున్నారనమాట. అప్పుడు ఒక ముసలావిడ ఆవిడ మూగదనమాట, ఆవిడకి మాటలు రావు. ఒక చెట్టు తొర్రలోని తలదాచుకొని శ్రీరామచంద్రుడిని ధ్యానించుకుంటుంది. అప్పుడు శ్రీరామచంద్రుడు నిజంగానే ప్రత్యక్షమై ఆమె నాలుక మీద శ్రీరామ అని బీజాక్షరాలు వ్రాయగా ఆమెకు వచ్చేసి మాటలు అయితే వచ్చాయన్నమాట. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభు చెప్తారనమాట ముసలావిడికి, ఈ ప్రాంతం నందు నీటి మడుగులోని నేను ఇక్కడ ఉన్నాను, నా విగ్రహం ఇక్కడ ఉంది, సో తీయించి దేవాలయం కట్టించి నాకు పూజలు అవన్నీ చెయ్యండి అని చెప్పేసి ఈ మహారాజుకి చెప్పండి అని చెప్పేసి ఆ ముసలావిడికి చెప్పేసి ఆయన మాయమైపోతారంట. ఇంకా ముసలావిడ ఆ వేరే ప్రజలు అందరూ కలిసి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్దామని చెప్పేసి వెళ్తారనమాట కోటకి. అదే సమయానికి రాజుగారికి కూడాను కల్లోని ఇప్పుడు జరిగిందంతా ఆయనకి కల్లోని ఇవన్నీ కనిపించాయన్నమాట. సో ఆ ముసలావిడ కూడా అప్పుడు కోటకు వచ్చి మహారాజుకి జరిగిందంతా చెప్పారు. ఇంకా అప్పుడు మహారాజు మొత్తం అక్కడ ఆ నీటి మడుగులో అంతా తవ్వించి ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆ విగ్రహాన్ని ఏదైతే ఉందో సీతారామ లక్ష్మణ విగ్రహాన్ని బయటకు తీయించి భీష్మ ఏకాదశి రోజు ప్రతిష్ఠించి పూజలు అవన్నీ కూడా చేశారనమాట. అందుకే ఇది నీటి మడుగులోని మనకి దొరికింది కాబట్టి, ఆ తీర్థంలో దొరికింది కాబట్టి మనకి రామతీర్థం అనే పేరునైతే దీనికి పెట్టారు. మీరు ఈ టెంపుల్ని ఇంతవరకు నేను మీకు చూపించాను కదా, మీరు చూసినట్లయితే ఆ పిల్లర్సు, ఆ స్తంభాలు అవన్నీ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. అంటే నార్మల్ ఒక రాయినే చెక్కేసి అట్లా పెట్టినట్టు ఉన్నాయి. మీరు చూసారంటే కనుక అదంతా రాయే అన్నమాట. 16వ శతాబ్దంలో అంటే విజయనగరంని పరిపాలించిన గజపతి మహారాజు గారు కట్టించిన గుడి అన్నమాట ఇది.
పట్టుకొని కనిపిస్తున్నారా? ఆయనే వామన అవతారం. వామన అవతారం అని చెప్పాను కదా దశావతారాల్లోని. ఆయన చూడు గొడుగు పట్టుకొని ఎలాగున్నారు ఆయన.
గుడి అంతా కూడాను చాలా విశాలంగా ఉందన్నమాట. మంచిగా పక్షుల సౌండ్స్ తోటి చాలా బాగుంది. విశాలంగా మంచిగా కొంతసేపు ఇక్కడ కూర్చోవాలి, ధ్యానం చేసుకోవాలి అన్నట్టుగా ఉందన్నమాట గుడి అంతా కూడాను.
అతమ్మ టాటాయిసెస్ వచ్చినట్టున్నాయి. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నీకు కూడా.
అండ్ ఇది వచ్చేసి కళ్యాణ మండపం అనమాట. అంటే సీతారాముల కళ్యాణం అవన్నీ చేస్తారు కదా, సో వాటికి సంబంధించినవన్నీ కూడాను అక్కడ పెట్టున్నాయి. ఇక్కడ ఏంటంటే సీతారామ లక్ష్మణుల విగ్రహంతో పాటు ఆ పక్కనే మనకి మహాలక్ష్మి అమ్మవారు విగ్రహం కూడా ఉంటుంది, ఆ దేవాలయం కూడా ఉంటుందన్నమాట. అండ్ చుట్టుపక్కలంతా కూడాను లక్ష్మీ నరసింహస్వామి అండ్ అలానే వెంకటేశ్వర స్వామి, గోవిందరాజుల స్వామి అని చెప్పేసి ఒక 4 వెంకటేశ్వర స్వామి స్వరూపాలే అక్కడ పెట్టున్నారు. సో ఇదేనమాట. ఇంకా సింపుల్గా ఉంటుంది గుడి అంతాను, కానీ గుడి స్పేషియస్గా విశాలంగా ఉంటుందన్నమాట. పెద్ద గుడే అని చెప్పాలి. ఇంకొక విశిష్టత ఏంటంటే ఈ గుడికి అక్కడ మీకు దూరంగా ఒక గుడి కనిపిస్తుందా? అక్కడ ఏంటంటే పాండవులు వనవాసానికి వచ్చి అక్కడ ఈ ప్రాంతంలో చేశారని చెప్పున్నాను కదా. సో అప్పుడు కొన్ని కొన్ని అక్కడ దొరికాయంట. అక్కడ ఏమేమి దొరికాయి ఏంటి అన్నది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో అందుకని దానికి ఒక ఇదిగా అక్కడ గుడిని అయితే కట్టించారు. సో ఇదంతా కిందనన్నమాట. సో ఆ గుడికి వెళ్ళాలంటే స్టెప్స్ అవన్నీ ఉంటాయి. సో పైకి వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి కళ్యాణాలు అలాగ అవుతున్నప్పుడు వ్రతాలు, హోమాలు ఇలాంటివి జరుగుతుంటాయి కదా, దానికోసం ఇక్కడ హోమగుండం ప్రత్యేకంగా ఇట్లా కూడా ఉంది. సో మీరందరూ కూడాను తప్పకుండాను వీలైతే కనుక ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి రామతీర్థానికి. కొంతమంది ఇట్లా పిల్లలు పుడితే అట్లా తులాభారం కూడా వేయిస్తారు కదా, సో అలాంటి ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉందన్నమాట. అంటే బెల్లాన్ని కానీ పటిక బెల్లాన్ని కానీ అట్లాంటివి ఇస్తూ ఉంటారు. సో వాటికి ఇట్లా తులాభారానికి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చూపించిన గుడి ఏదైతే ఉందో అదన్నమాట ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది. భీష్మ ఏకాదశి రోజు ఈ గుడిని స్థాపించారు కాబట్టి, స్వామిని విగ్రహ ప్రతిష్టాపన చేశారు కాబట్టి ఆ రోజున గిరి ప్రదక్షిణ కూడా చేస్తారంట. అక్కడ పైన మనకి ఎక్కి మెట్లెక్కి వెళ్తే కనుక ఆ కొండ పైన పుష్కరిణి కూడా ఉంటుంది. సో అక్కడ ఏమేమి దొరికాయి అని అంటే ఇదిగోండి బుద్ధ విగ్రహము అండ్ అలానే సీతమ్మ వారి పురిటి మంచము, కొండ గుహల్లో దుర్గ గుడి అండ్ అలానే భీముడి బుర్ర, భీముని గుహ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయంట. మేమైతే వెళ్ళలేదు, ఇంకా అప్పటికే సాయంత్రం అయిపోయింది అని చెప్పేసి, సో మళ్ళీ చీకటి పడిపోతుంది అని చెప్పేసి మేము వెళ్ళలేదన్నమాట. సో మీరు ఒకవేళ వెళ్తే పైకి కూడా వెళ్ళండి, మెట్ల మార్గం కూడా ఉందంట. సో మెట్ల మార్గంలో మీరు వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ కూడా మీరు చూడొచ్చు. గుండు చేయించుకోవాలన్నా కూడాను సో ఈ గుడి ఆపోజిట్లోనే మనకు ఒక బిల్డింగ్ ఉంటుందన్నమాట, కేశఖండనశాల అని చెప్పేసి. సో అక్కడ మీరు పుట్టు వెంట్రుకలు కానీ సో అలాంటివి జుట్టు ఇవ్వాలి అనుకున్న వారు అక్కడికి వెళ్ళి ఇవ్వచ్చు అనమాట. సో ఇది ఓవరాల్గా మన రామతీర్థం గుడి రివ్యూ అనమాట. సో మీకు ఎలా అనిపించింది ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చెప్పండి. అండ్ ఇలా ఇంకా వెళ్ళిపోతున్న మార్గంలో ఏంటంటే సన్సెట్ వ్యూ కూడా చాలా బాగుంది. అండ్ మనకి అక్కడ ఒక పుష్కరిణి ఉందని చెప్పాను కదా కొండపైన, సో ఆ వాటర్ ఇక్కడ నుండే వెళ్తుందంట. సో ఇక్కడ చాలామంది జెంట్స్ స్నానాలు అవి కూడా పక్కన చేస్తున్నారు. లోతుగా ఉంటుంది మరీ లోపలికి వెళ్తే. సో నాకు కనిపించింది ఓకే ఈ కొండ నీటి ఈ మడుగులోనే మనకి స్వామివారి విగ్రహం దొరికింది అని అనిపించింది అనమాట. సో వాటర్ ఫ్లో అయితే చాలా ఉంది. సో ఇది ఓవరాల్గా. సో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Bye friends.